తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు అభినందనలు శుభాభినందనలు ఈరోజు ప్రత్యేకంగా ఎన్ఆర్ఐస్ అందరూ వచ్చారు కానీ ఇందులో మెజారిటీ నా లెక్క ప్రకారం నూటికి నూరు శాతం ఎన్ఆర్ఐ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే ఆ బ్యాక్గ్రౌండ్ ఎక్కువ వచ్చారు వాళ్ళందరికీ కూడా అభినందనలు ఇప్పుడే ముగ్గురి స్పీచెస్ విన్నారు మీరు నేను అందుకనే ఎనర్జిటిక్గా ఉండాలంటే యంగ్స్టర్స్ రావాలని మొట్టమొదటిసారిగా రాజకీయాల్లో పెద్ద ఎత్తున మార్పులు తీసుకొచ్చాను దానికి నిదర్శనం స్టేజ్ పై నుండే వీళ్ళు ముగ్గురు ఒక ఎగ్జాంపుల్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఒక చిన్న వయసు అవకాశాలు ఇస్తే అందుపుచ్చుకునే స్ఫూర్తి ఇక్కడ మీరందర్ని చూసినప్పుడు ఉదయం నుంచి మాట్లాడుతున్నా ఎవరెవరు ఎక్కడెక్కడ నుంచి వచ్చారని దగ్గర దగ్గర పన్నెండు దేశాలు ఇచ్చారు ఇంకా ఎక్కువ ఉంటాయి కానీ ఇక్కడ ఉండేవాళ్ళు పన్నెండు ఉన్నారు ఆంధ్రప్రదేశ్ జిల్లాల మరిగా మీరు ఈ దేశాల్లో ఉన్నారు యూకే నుంచి వచ్చారు చేతండి యూకే యూకే వాళ్ళందరూ చేకెత్తండి ఓకే వెరీ గుడ్ స్విట్జర్లాండ్ ఎక్కడైతే ఉన్నా ఇక్కడ ఒకప్పుడు నేను ఎయిర్పోర్ట్కి వస్తే ఎవరు కనపడేవాళ్ళు కాదు ఒక్కరు కూడా ఉండేవాళ్ళు కాదు మా బిగినింగ్లో మీరు ఎవరు లేరు తొంభై ఐదులో ఎవరు లేరు ఇక్కడ తర్వాత వచ్చారు మీరంతా అప్పట్లో ఇక్కడ ఎవరూ లేరు యూరోప్లో అసలు తెలుగు వాళ్ళే ఉండేవాళ్ళు కాదు ఇండియన్స్ కూడా లేరు అప్పట్లో యూరోప్ కూడా ఇండియన్స్ని అలో చేసేవాళ్ళు కూడా కాదు కన్జర్వేటివ్గా ఉండేవాళ్ళు ఇప్పుడిప్పుడు లిబరలైజ్ అయ్యారు అందుకే అందరూ మన వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు ఎక్కడ అవకాశాలుంటే అక్కడికి వెళ్ళిపోతారు అప్పుడు నేరుగా అమెరికాకి వెళ్ళిపోయారు ఇప్పుడు అమెరికా నుంచి చూస్తే ఇప్పుడే ఒక మిత్రుడు మాట్లాడాడు చాలా బాగా చెప్పాడు బోలెడ్ అనే ఉన్నాయి యూరోప్లో ఇది ప్రారంభం మాత్రం మీరు ఊహించినటువంటి అవకాశాలు ఇండియన్స్కి ప్రపంచం మొత్తం వస్తాయి ప్రత్యేకంగా తెలుగు వాళ్ళు అందరిలో అగ్రస్థానంలో ఉంటారు దానికి అనుమానమే లేదు మీకు అయితే అప్పుడప్పుడు నేను మాట్లాడినప్పుడు అనిపిస్తుంది మీకు ఆయన ఇట్లే మాట్లాడతాడులే మనం చేసేది ఏముంది వచ్చాం విన్నాం ఎళ్ళిపోయి పడుకుందాం అనుకుంటారు అదే కాదు ఒక పట్టుదలతో మీరు చేయగలిగితే ఈరోజు నేను ఒకసారి మాట్లాడదాం జర్మనీ నుంచి వచ్చారు తేలిపోతాను జర్మనీ ఒకప్పుడు మోస్ట్ అడ్వాన్స్డ్ కంట్రీ ఇప్పుడు కూడా రేపు కూడా టెక్నాలజీలో కానీ యూరోప్ మొత్తం ఏజింగ్ ప్రాబ్లంతో మీకు ఎక్కువ అవకాశాలు వచ్చే పరిస్థితికి వచ్చాయి ఇటలీ చేలి ఇటలీ నుంచి ఎవరు వచ్చారు కొంతమంది వచ్చారు నార్వే నార్వే నుంచి వచ్చిన వాళ్ళు చేలిపేతండి Morning, Sweden. Poland. France. Netherlands. Ireland. Belgium. <laughs> Australia. Austria. I'm sorry, Austria. No, no. లేకపోతే చాలా కొరతగా ఉంటుంది నేను అదే అన్నాను ఇప్పుడు ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నాయో అన్ని దేశాల్లో తెలుగు ఫుట్ ప్రింట్ ఉండాలి అన్ని